Inti Bhojananiki స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా తయారు చేసుకునేటటువంటి కమ్మనైన దొండకాయ వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ దొండకాయ వేపుడులో క్యాలరీలు అనేవి చాలా తక్కువగా ఉంటాయండి. అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది. మరి అలాంటి దొండకాయ వేపుడు మరింత రుచిగా రావాలంటే ఏ కారం వాడాలో, ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను ఇక్కడ హాఫ్ కిలో వరకు కూడా దొండకాయలు తీసుకున్నాను. అలాగే ఈ విధంగా రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాను. మీకు నచ్చితే పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి కూడా పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. దొండకాయ వేపుడికి కొంచెం నూనె అనేది ఎక్కువే పడుతుంది. ఈ నూనె అనేది కాగిన తర్వాత దీంట్లోకి తాలింపు గింజలు వేసుకుంటున్నానండి. అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పుని హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున వేసుకున్నాను. అలాగే పచ్చిశనగపప్పు అనేది ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవి వేగుతూ ఉండగానే దీంట్లోకి ఒక ఎండుమిర్చిని తుంపు వేసుకుంటున్నాను. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి సన్నని ఉల్లిపాయ తరుగు కూడా వేసుకుని వేయించుకుంటున్నాను. దొండకాయ కూరని ఎప్పుడు కూడా జ్వరము జలుబు వచ్చి తగ్గిపోయిన తర్వాత నోటికి రుచిగా ఉండటం కోసం పెడుతూ ఉంటారు. అలాగే పథ్యం కోసం కూడా పెడుతూ ఉంటారు. ఉల్లిపాయని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇవి వేగుతున్నప్పుడే మనము ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని చిటపటలాడించుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ వరకు కూడా పసుపు వేసుకోవాలి. దీంతో పాటుగానే రుచికి తగినంతగా ఉప్పు కూడా వేసేసుకొని కలియబెట్టుకుంటున్నాను. ఇవి కొంచెం ఇలా వేగిన తర్వాత దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పసుపుని ముందే వేసుకున్నట్లయితే ముక్కలకు అంతా కూడా చక్కగా పడుతుందండి. ఇక ఈ పోపుతోటి దొండకాయ ముక్కలన్నింటిని కూడా కలిపేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ దొండకాయ ముక్కలన్నింటినీ కూడా వేయించుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. దాదాపుగా 15 నిమిషాల సమయం అనేది పడుతుంది. ఈ లోపల దీంట్లోకి కారాన్ని రెడీ చేసుకుందాము. ఇక్కడ నేను ప్లెయిన్ కారంతో పాటుగా వీటన్నిటిని కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. దాంట్లో ముందుగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 6-7 ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా శనగపప్పు వేసుకొని మొత్తాన్ని గ్రైండ్ చేసేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు వేసి ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కారం అనేది మనకి ఈ విధంగా రెడీ అయిపోతుంది. లోపు మన దొండకాయలు కూడా చక్కగా వేగిపోయాయండి. ఇక్కడ నేను దొండకాయ ముక్కల్ని మరీ డీప్ ఫ్రై చేయలేదండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు కూడా మనం రెడీ చేసుకున్నటువంటి కారాన్ని వేసుకున్నాను. ఈ వేపుడులో కారం అనేది మరీ ఘాటుగా కాకుండా కొంచెం కమ్మగా ఉంటుంది కాబట్టి తగ్గించి వేసుకున్నాను. కావాలంటే మీరు ఇంకొంచెం వేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీగా ఉండేటటువంటి దొండకాయ వేపుడు రెడీ అయిపోయింది. దీన్ని పప్పుచారులోకి సైడ్ డిష్ గాను లేదా ప్లెయిన్ రైస్లో కూడా తీసుకోవచ్చు. మరి మీరు కూడా తప్పకుండా ఈ దొండకాయ ఫ్రైని ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరి ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. మరి.